పదవ తరగతి ఫలితాలలో జిల్లా నిలిచిన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ పరీక్షలు ఎలా ఉన్నా ఫలితాలలో విజయ కిరీటం ఎగరవేస్తూ జిల్లాలోనే టాపర్ గా నిలుచున్న ఏకైక పాఠశాల కృష్ణవేణి కాన్సెప్ట్ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైన పదవ తరగతి ఫలితాలలో కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ తాండూర్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి వికారాబాద్ జిల్లాలోని మొదటి టాపర్స్ గా నిలిచారు దీంతో బుధవారం కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ఆవరణలో విజయోత్సవ సంబరాలను నిర్వహించారు స్కూల్ ప్రిన్సిపాల్ ప్రశాంత్ డైరెక్టర్లు మల్లిపల్లి వెంకటేశం సతీష్ ఆధ్వర్యంలో పదవ తరగతి ఫలితాల విజయోత్సవాలను నిర్వహించారు పాఠశాలలో విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు తాజాగా విడుదలైన ఫలితాలలో అమూల్య ఐదు వందల ఎనబై ఆరు బై ఆరు వందల మార్కులతో వికారాబాద్ జిల్లా టాపర్ గా నిలిచి సత్తా చాటింది అదేవిధంగా వందలు జే సి గౌరీ సాయి కార్తిక్ రెడ్డి ఐదు వందల డెబ్బై ఐదు బై ఆరు వందలు బి వైష్ణవి ఐదు వందల డెబ్బై ఒకటి బై ఆరు వందలు అత్యంత మార్కులు సాధించి టాపర్ గా నిలవడం జరిగింది ఈ విద్యార్థులకు పాఠశాల యాజమాన్యం సన్మానించి సత్కరించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రశాంత్ డైరెక్టర్ సతీష్ మల్లెపల్లి వెంకటేష్ మాట్లాడుతూ పరీక్షలు ఎలా ఉన్నా విద్యార్థుల ఫలితాలే మాకు ముఖ్యమని ఆ ఫలితాలు సాధించడానికి సహకరిస్తున్న టీచర్స్ విద్యార్థి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతగానో ఉందన్నారు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించి జిల్లాలోనే నిలవడం హర్షణీయమన్నారు ఇలాంటి విజయానికి తోడ్పడుతున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది విద్యార్థుల తల్లిదండ్రులు And uh, his parents to be ready. Congratulations, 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 and And uh, one who got the district topper. I would like to call Amulya. I am Patel Amulya, who has studied in this esteemed school. I am so grateful for this achievement of our school, Krishnamani Concept School, has again broken the record of theirs and created a sensational achievement in not only just uh, in not only Pandur but also as well as in district. This is not only just a school but also home and temple for us. This is the vital institution where individuals develop academically, socially, emotionally, and mentally too. This is the school where studies and sports are meant the same. KVCS educates children so strong. I'm the example for this because even three months back, we, we tenth class students participated in mandal level sports and had bought a trophy for our school. And. So I can prove you that your child is going to have a very bright future if he or she studies here. And coming to our principal, Sri Sa Prashant Sagaru, who is the greatest leader I have seen in my real life. He possesses a blend of qualities including vision, empathy, integrity, and the ability to inspire and motivate others. He is a true transformational figure who guides us, follows, towards a shared goal while fostering a positive and productive environment. Your leadership ma made a significant impact on us, sir. And I want to share the hard work of our teachers who works 24 by 7 the whole year only for us. And yeah, the hard work paid off finally today, producing the greatest result in KVCS history. This success is not only mean, uh, is not only mine today, but also our schools, our teachers too. They are the only reason for pr producing such kind of sweetest fruits ever. The values like dedication, determination. డిసిప్లిన్ కమిట్మెంట్ పర్సివరెన్స్ దాట్ దే హాట్ మేడస్ టు హావ్ పే అవర్ గ్రాటిట్యూడ్స్ టు మీ ఇన్ మై ఎవ్రీ స్టెప్ థ్యాంక్ యూ అమూల్ స్కూల్ యాజమాన్యము మరియు స్టాఫ్ అందరికి వాళ్ళ ఈ అచీవ్మెంట్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాను వేరే స్కూల్లో చదివినప్పటికీ ఎయిత్లో తెచ్చి స్కూల్లో జాయిన్ చేశాము చాలా తక్కువ కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ స్పిరిట్ వల్ల ఆమె ఒక్కొక్క స్టెప్ ముందరికి వెళ్తూ వెళ్తూ టెన్త్ క్లాస్ వచ్చేసరికి ఒక ఫ్రెండ్లీ కాంపిటీషన్లో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనే స్టెప్స్ గురించి ఫ్రెండ్స్తోనే పోటీ పడుతూ మరి ముందరికి వెళ్ళాలి ఫస్ట్ ఫస్ట్లో ఎవరు ఉండాలి అనేది డిసైడ్ చేసుకోవడానికి ప్రతిరోజు ఆ లాస్ట్ ఫోర్ మంత్స్ కష్టపడడం చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ పద్ధతి ఏదైతే ఉందో ఆల్రెడీ చాలా కార్పొరేట్ స్కూల్లో సిటీలో అప్లై చేస్తున్నారు ఈ పద్ధతి అప్లై చేయడం వల్ల పిల్లలకు వాళ్ళు వాళ్ళ మోటి అంటే కాంపిటీషన్ మోటివేషన్ పెరిగి వాళ్ళు మొత్తానికి ఫస్ట్ ర్యాంక్ అచీవ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా సంతోషకరమ విషయం ఇది ఈ భవిష్యత్తులో కూడా ఈ మెథడ్ని నైన్త్ నుంచి కూడా అమలు చేస్తే ఇంకా బాగుంటుంది నైన్త్ నుంచి నేను టాపర్ ఉండాలి ఒక ఫీలింగ్ ఉంటుంది ఆల్రెడీ వన్ టూ త్రీ ఉన్నాయి ప్రతి క్లాస్లో నుంచి అది బాగుంది దాంతో పాటుగా నైన్త్ నుంచి అయినా వన్ టూ టెన్త్ వరకు అట్లా సపరేట్గా ఏదైతే టెన్త్కి అవలంబిస్తున్నారో అది ముందే స్టార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది పిల్లలకి మరి ఈ కాంపిటీషన్ రేస్లో ఒకసారి మొదటగా డిస్టిక్ టాపర్గా నిలిచినటువంటి అమూల్య కంగ్రాచులేట్ చెప్తున్నాను మరి ఆమె మంచి స్పీచ్తో అందరికీ అంటే ఆమె కేవలం ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి స్కూల్ టాపర్ ఆమె మరి ఆమెకి రావడం చాలా సంతోషకరం ఇంకా మా బాబా తేజస్వి కూడా బాగానే ప్రయత్నం చేసింది నాలుగు మార్కులు వాళ్ళ సెకండ్ ప్లేస్లో నిలిచింది ఆమె రోజు ఇక్కడ రాలేకపోయింది సో మరొకసారి కాన్సెప్ట్ స్కూల్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ వినియోగిస్తుంది థ్యాంక్ యూ ఏమైనటువంటి గారు మరియు ఈ విద్యార్థుల యొక్క సంబరాన్ని పాల్గొనడానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు వారందరికీ మా యాజమాన్యం నుంచి మీకు నా నమస్కూ నమస్కారాలు చెందుతూ అయితే ఒక విద్యార్థి చెప్పేది మా ఉపాధ్యాయులు ట్వంటీ ఫోర్ ఫైవ్ సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు మా అభివృద్ధి కొరకు పాటుపడ్డారు కాబట్టి మేము ఈ స్టేజ్కి వచ్చినాము అని చెప్పి ఏదైతే చెప్పిందో చాలా సంతోషకరమైన విషయం విద్యార్థులు అట్లాగే కష్టపడ్డారు వాళ్లకు వెనకాల ఉండి పేరెంట్స్ కూడా ఏ సమయం అంటే ఆ సమయం నేను చూసుకుంటా మా దగ్గర తన స్టూడెంట్స్ ఉంటారు ఉదయం ఐదున్నరకే రమ్మంటే ఐదున్నరకి ఎంకిపోతున్నారు అట్లా వాళ్ళు కష్టపడి తల్లిదండ్రులు కూడా వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళ విద్యార్థులను ఉపాధ్యాయులకు అందుబాటులో ఉంచినందుకు ప్రయత్నం చేసి ఏదైతే మీరు సాధించు మా విద్యార్థులందరికీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నా అయితే మా విద్యార్థులందరికీ ఒకటే చెప్తున్నా మీరు ఈ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత కూడా ఎక్కడ పోయినా ఏ రంగంలో పోయినా ఏ విద్యాలయాల్లో పోయినా మేము కాన్సెప్ట్ స్కూల్ స్టూడెంట్స్ అని చెప్పి చెప్పుకునేంత గర్వంగా మీరు సాధించిన ఫలితాలను ప్రకటించడంలో నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాం గ్రేడ్ పాయింట్స్ సిస్టమ్ ఏదైతే ఉన్నానో ఆ పాయింట్స్లో జీపీఎస్ సిస్టంలో మన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూలే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా తాండ్రూ టాపర్స్గా నిలబడడం జరిగింది నాడు గ్రేడులలోనైనా నేడు మార్కులలోనైనా కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రభంజనం కొనసాగుతూనే ఉంది అయితే ఈ విద్యా సంవత్సరం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్ విషయానికి వస్తే ఫైవ్ ఎయిటీ సిక్స్ మన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది అయితే ఈ ఫైవ్ ఎయిటీ సిక్స్ అనేది తాండూర్ ప్రాపర్గా నిలబడడంతో పాటు డిస్టిక్ ఫస్ట్ ప్లేస్ అనేది సాధించడం జరిగింది అదేవిధంగా తేజస్విని ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ తాండూర్ టౌన్ సెకండ్గా అదేవిధంగా డిస్టిక్ సెకండ్ ప్లేస్లో నిలబడడం జరిగింది అయితే థర్డ్ ప్లేస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ నైన్ స్కూన్ థర్డ్ ప్లేస్ శరణ్య గౌరీ సాయి కార్తిక్ రెడ్డి ఫైవ్ సెవెంటీ ఫైవ్ బి వైష్ణవి ఫైవ్ సెవెంటీ వన్ జశ్వంత్ ఫైవ్ సిక్స్టీ నైన్ ఆర్తి రాథోడ్ ఎం వైష్ణవి అదితి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ శ్రీవర్ష ఫైవ్ సిక్స్టీ ఫోర్ మణికంఠ అదీనా ఫైవ్ సిక్స్టీ త్రీ రమ్యశ్రీ ఫైవ్ ఫిఫ్టీ నైన్ అయితే ఈ మార్క్స్ ఏదైతే మీకు చెప్పానో టాప్ టెన్ విద్యార్థులు మాత్రమే చెప్పడం జరిగింది అయితే ఐదు వందలకు పైన నలభై ఆరు విద్యార్థులకు రావడం అనేది గర్వకారణం ఐదు వందల పైన మార్కులు నలభై ఆరు విద్యార్థులకు రావడం చాలా సంతోషంగా ఉంది దిస్ క్రెడిట్ గోస్ టు టీచర్స్ యాజ్ వెల్ యాజ్ పేరెంట్స్ సపోర్ట్ అయితే సబ్జెక్టు హైయెస్ట్ విషయానికి వస్తే తెలుగులో వందకు వంద మార్కులు సాధించడం ఇంగ్లీష్ మీడియంలో ప్రథమ భాషలో వందకు వంద మార్కులు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా హిందీ విషయానికి వస్తే తొంభై ఎనిమిది మార్కులు ఇంగ్లీష్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు సైన్స్ విషయానికి వస్తే తొంభై ఎనిమిది మార్కులు సోషల్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు టాపర్స్గా విద్యార్థులు తీసుకురావడం జరిగింది అయితే ఐదు వందల ఎనభై పైన ఇద్దరు విద్యార్థులు మార్క్స్ అనేది స్కోర్ చేయడం జరిగింది ఐదు వందల డెబ్భై నుంచి ఐదు వందల డెబ్బై తొమ్మిది నలుగురు విద్యార్థులు ఐదు వందల అరవై నుండి ఐదు వందల అరవై తొమ్మిది ఏడుగురు విద్యార్థులు ఐదు వందల యాభై నుండి ఐదు వందల యాభై తొమ్మిది ఆరుగురు విద్యార్థులు ఐదు వందల నలభై నుండి ఐదు వందల నలభై తొమ్మిది ఆరుగురు విద్యార్థులు ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై తొమ్మిది మా మార్కులు ఇరవై ఒక్కటి మంది విద్యార్థులు నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది ఎనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల నుండి నాలుగు వందల నలభై తొమ్మిది ఆరు మంది విద్యార్థులు నాలుగు వందలకు పైనే ఏ విద్యార్థికి అయినా కూడా నాలుగు వందల పైన మార్కులు అనేది మన దగ్గర విద్యార్థులు సాధించడం జరిగింది అయితే టాప్ టెన్లో చోటు దక్కించుకున్న విద్యార్థులందరికీ తల్లిదండ్రులకి టీచర్స్కి హృదయపూర్వక అభినందనలు మరియు పాస్ అయినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థిని కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అయితే విజయం అంటే కేవలం మార్కులు మాత్రమే కాదు ఇది కృషికి వచ్చిన ఫలితం హార్డ్ వర్క్ మైక్ సక్సెస్ అయితే మా టీచర్స్ మా స్టూడెంట్స్ ఏదైతే ఎఫెక్ట్స్ పెట్టారో టీ స్టూడెంట్స్కి ఏదైతే గైడ్ చేశారో టీచర్స్కి వాళ్ళందరికీ కూడా సిరసా గురించి నమస్కరించుకుంటున్నాను అయితే ఒక ఐఏఎస్కు పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు ప్రిపరేషన్ ఇస్తే మా పేరెంట్స్ ఏదైతే సహకరించారు ఏ టైంకి వదలమంటే ఆ టైంకి వదిలి ఏ టైంకి తీసుకెళ్ళమంటే ఆ టైంకి తీసుకెళ్ళి మీ సపోర్ట్ ద్వారానే మేము ఇది ఈ విజయాన్ని సాధించామని చెప్పేసి మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా భవిష్యత్తులో కూడా లాస్ట్ ప్రీవియస్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఇంటర్మీడియట్లో ప్రీ ఏదైతే కాలేజెస్లో రిజల్ట్స్ వచ్చాయో మన విద్యార్థులు అక్కడ ముందు మంచి మార్క్స్లతో ముందున్నారని తెలియజేస్తున్నాను ఈ సపోర్ట్ ఏదైతే ఉందో ముందు ముందు కూడా మీ ద్వారా మాకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి సపోర్ట్ ఉండాలని చెప్పేసి మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ